హాయ్ అండి, హలో, హోమ్ మేడ్ కుకింగ్కి స్వాగతం. ఇవాళ మన వీడియో వచ్చేసి సూర్య భగవాన్ గుడికి వెళ్ళైతే వెళ్ళానండి. సూర్య భగవాన్ రోజు రథసప్తమి రోజు గుడికి అయితే వెళ్ళాను. అక్కడ తీసిన వీడియో అయితే నేను మీకు చూపిస్తున్నాను. అక్కడ సమ్మక్క సారక్క టెంపుల్ కూడా ఉంది. ఆ టెంపుల్ కూడా నేను అక్కడికి వెళ్ళి తీశాను. మీకు ఆ టెంపుల్ గురించి కూడా చూపిస్తాను, చెప్తాను. సూర్య భగవాన్ది కూడా చెప్తాను. సూర్య భగవాన్ టెంపుల్ అయితే ఆ రోజు మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి అయితే ఓపెన్ ఉంది. నైట్ నైన్ థర్టీ టెన్ వరకు అయితే ఓపెన్ ఉందండి సూర్య భగవాన్ టెంపుల్. పబ్లిక్ అయితే ఎంతమంది ఉన్నారంటే విపరీతంగా ఉన్నారు పబ్లిక్. లైన్ కట్టాను నేను నైట్ నైన్కి వెళ్ళిన. ఆ టైంలో కూడా బయట రోడ్డు మీద వరకే వచ్చింది. పోలీసు సిబ్బంది అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంది, ఫుల్ స్ట్రిక్ట్గా ఉంది. అన్నీ అది సూర్యభగవాన్ది టీచర్స్ కాలనీలో అల్వాల్లో ఉందన్నమాట. మొత్తం కాలనీలో ఉంది, చాలా పెద్ద కాలనీలో ఉంది టెంపుల్. సామాన్యంగా అయితే నార్మల్గా వరకు తెలియదు, మీరు గూగుల్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. అదేంటంటే కాలనీ కాబట్టి అక్కడ రోడ్డు గల్ కాలనీ గల్లీలు ఉంటాయి కదా, అక్కడ మొత్తం స్టాప్ చేసేసి ఎక్కడిదక్కడ ఆపేసి వెహికల్స్ ఎక్కడో పెట్టేసి నడుచుకుంటూ వెళ్ళాలి. కొంచెం లోపలికి ఉంటుంది గుడి మాత్రం చాలా బాగుంది. ఎంత పెద్దగా ఉందంటే గుడి చాలా బాగుంది. పొద్దున్నే ఉదయాన్నే హోమం చేశారు. ఇది ఇదైతే స్వామివారి చక్రం అండి, శ్రీచక్రం అంటారు కదా, సో సూర్యుడిది అక్కడ పూజ చేశారు. సూర్యుని ఫోటో పెట్టేసి హోమం చేశారు. నవగ్రహాలు పూజ చేశారు. చాలా పూజలు అయినాయి. పొద్దున్న అన్నదానం కూడా జరిగింది. స్వామివారి సేవ కూడా చేశారండి. అది ఏమంటారు మన రథం రథం కూడా తీశారు. అది కూడా అక్కడ ఉంది, చూపిస్తాను చూడండి మీరు. పబ్లిక్ చూసారా, నైట్ తొమ్మిది అవుతున్నా ఎంతగానో పబ్లిక్ ఉంది. చాలా అంటే చాలా, నేను అసలు అనుకోలేదు ఇంత ఉంటుందని. ఇది స్వామివారికి శావ తీశారు, దాన్ని ఇక్కడ పెట్టారనమాట. నేనైతే వీడియో తీసి మీకు చూపిస్తున్నాను, మీరు కూడా సూర్యుడిని దర్శనం చేసుకోండి. ఏడు ఏడు గుర్రాలు అయితే ఉన్నాయండి చూడండి. ఏడు గుర్రాలతోని స్వామివారి పల్లకి అయితే అమ్మ అక్కడ మొత్తం తిరిగి తిరిగి వచ్చారు. ఇక్కడైతే అమ్మవారి నాగులమ్మ వారి పుట్ట అయితే ఉంద ఉందండి. ఎంత చక్కగా ఉంది చూడండి. నాగదేవత అయితే చాలా పెద్దగా, చాలా ఎట్లా అంటే మనము సినిమాలలో చూస్తాం కదా పుట్ట, అలా ఉంది. చాలా బాగుంది పుట్ట అయితే. అక్కడ మధ్యలో మధ్యలో హోల్స్ కూడా ఉన్నాయి. అక్కడ గుడ్లు పాలు అన్నీ పెట్టారు వాళ్ళు. ఇక్కడైతే మనకు వచ్చేసి అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. సూర్య భగవాన్ గుడిలో నవగ్రహాలు ఉంది, నాగదేవత ఉంది. ఇక్కడ నాగదేవత అమ్మవారి విగ్రహం కూడా ఉంది. లోపలికి వెళ్ళడానికి అయితే వీల్లేదండి. చాలా దూరం నుంచి గేటు పెట్టేశారు. నేను దూరం నుంచి అయితే వీడియో తీసి ఫోటో అయితే తీశాను అమ్మవారిది. ఎంత బాగుందంటే అంత చాలా బాగుంది. ఇక్కడైతే గుడికి సంబంధించిన విషయాలు రాశారు. నేను ఇంత ఫోటో తీశాను, కనిపించట్లేదు. నైట్ కదా, లైట్లు కూడా బంద్ చేశారు. పబ్లిక్ వెళ్ళాలంటే టెన్ అవుతుంది వెళ్ళాలనేసి. ఇక్కడైతే సరస్వతి అమ్మవారు ఉన్నారండి. సరస్వతి అమ్మవారు చాలా చక్కగా పూజలు అయితే చాలా అయినాయి. ఎందుకంటే సరస్వతి పూజ తెల్లారే కదా మనకి రథసప్తమి వచ్చింది, వసంత పంచమి తర్వాత వచ్చింది కాబట్టి సరస్వతి కూడా చాలా వన్ వీక్ నుంచి పూజలు, హోమాలు, వ్రతాలు చాలా అంటే చాలా అవుతున్నాయి. సరస్వతి టెంపుల్ ఉంది కాబట్టి ఇంకెక్కువ అయినాయండి. ఇందులో మనకి గుడి కూడా చాలా అంటే చాలా పెద్దది. ఇక్కడైతే శివ శివయ్య ఉన్నారండి. శివుడు శివుని చుట్టుముట్టు అయితే గేటు పెట్టేసి శివుడి దగ్గరికి వెళ్ళడానికి అసలు వీలు లేదు. పొద్దున పూజ చేసి ఇంకా గేట్ వేసేసారు. కానీ శివుడిది కూడా ఓపెన్గా ఉంది, చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. ఇక్కడ నందీశ్వరుడు అని, నందీశ్వరుని దగ్గర టెంకాయలు కొట్టుకొని వెళ్ళాలి. సూర్యుడు సూర్యభగవాన్ దగ్గర కాదు, ఏ గుడి దగ్గర కాదు, అక్కడ నందీశ్వరుడి దగ్గర టెంకాయ కొట్టుకొని తీసుకొని వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళాలన్నా. నేనైతే ఇక్కడ ఏమేమి రాసింది గుడికి సంబంధించిన అయితే నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీడియో తీసాను, ప్లస్ ఫోటో కూడా తీసి పెట్టాను. ఇక్కడైతే వచ్చేసి రావి చెట్టు ప్లస్ వేప చెట్టు కలిసి ఉంటుంది కదా విష్ణుమూర్తి. ఆ చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తున్నారండి. దీపాలు అయితే అసలు చుట్టుముట్టు కాకుండా గుడికి అక్కడక్కడక్కడ మొత్తం దీపాలే ఉన్నాయి చూడండి. ఈ చెట్టు దగ్గర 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 చాలా పెద్దగా ఉందండి. ఇక్కడ ముడుపులు కూడా కడుతున్నారు, మొక్కులు అనేవి ఉంటున్నాయి. మనకు స్టార్టింగ్లోనే మనం స్టెప్స్ ఎక్కగానే వినాయకుడిది కూడా ఉంటుందండి. అది ఎక్కడో మిస్ అయింది. వినాయకుడు స్టార్టింగ్లోనే మనకు వినాయకుడు ఒక రాతి ఉంటుంది, పెద్ద రాతి బండ అనమాట. ఆ రాతి మీదనే వినాయకుడిది చెక్కి ఉంది, ఆ శిల్పం అనేది చెక్కి ఉంది. చాలా బాగుంటుంది అదైతే, అది మిస్ అయింది. వినాయకుడి దర్శనం అయిన తర్వాతనే మన లోపలికి వచ్చాక ఇవన్నీ మనకు దర్శనాలు అవుతాయి. ఇంకొకటి ఆ గుడి నుంచి కొంచెం దూరం వెళ్తే సమ్మక్క సారక్క, ఆ గుడి నుంచి మనకు కనిపిస్తుంది సమ్మక్క సారక్కది. నైట్ అయింది కాబట్టి అంత దూరం నుంచి రాదనేసి నేను ఆ గుడి లోపల నుంచి స్టెప్స్ దిగేసి వెళ్ళాలి. ఇక్కడ కూడా చాలా అంటే చాలా జాగుందండి ప్లేస్, మనం అక్కడ ఉండి చేసుకోవడానికి కూడా ఉంటుంది. చాలామంది సమ్మక్క సారక్కకు ఒడిబియ్యాలు పోస్తారండి ఇక్కడ వచ్చి. ఇద్దరికి సపరేట్ సపరేట్గా ఉన్నాయి, ఎదురుంగ ఎదురుగానే అనమాట. సమ్మక్క సారక్క, అయ్యవారు కూడా ఉన్నారు, శివయ్య కూడా ఉన్నారు. ఇక్కడ కూడా చాలా బాగుంది. అక్కడ దర్శనం చేసుకొని వచ్చి నైట్ ఒక టెన్ థర్టీ అవుతుండొచ్చు. ఇక్కడ దర్శనం చేసుకుంటున్నాను టెన్ థర్టీ, ఏది సూర్యభగవాన్ది వస రథసప్తమి రోజున. ఇక్కడ ఓపెనే ఉందన్నమాట. బెల్లం పెడుతున్నారు, పుట్నాలు పెడుతున్నారు, గాజులు, పసుపు కుంకుమలు, పూలదండలు, నిమ్మకాయ దండలు, గో సూర్యునికైతే గోధుమలు, ఇంకేదేదో అక్కడ సూర్యభగవాన్కి సంబంధించినవి అయితే చాలానే అమ్ముతున్నారు. మేము గుడి బంద్ అయిపోతుందేమో దబదబ వచ్చేసాము. ఇక్కడైతే సమ్మక్క సారక్కది ఇక్కడ రాసింది, మీరు చూడండి.
అడ్రస్ అయితే చాలా ఈజీగా తెలుసు తెలుస్తుంది అల్వాల్ టీచర్స్ కాలనీ. మీకు అక్కడికి సికింద్రాబాద్ నుంచి అయితే ట్వంటీ త్రీ బి వెళ్తుందండి. మీరు అడిగి ఎక్కచ్చు. ట్వంటీ త్రీ బి వెళ్తుంది. అక్కడ దిగి కొంచెం నడవాలి. బస్ స్టాప్లో దింపిన తర్వాత ఆటో అయినా కట్టుకోవచ్చు, నడుచుకుంటూ కూడా వెళ్ళొచ్చు. కానీ సమ్మక్క సారక్క సూర్య భగవాన్ది టెంపుల్ మాత్రం ఒకటే దగ్గర ఉంది. మీరు వెళ్తే మాత్రం రెండు గుళ్ళు దర్శనం చేసుకోవచ్చు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే మన అమ్మవారు అండి, ఎల్లమ్మ అమ్మవారు చెట్టు లోపల స్వయంభుగా వెలిసారంట. అది కూడా నేను ఎప్పుడైనా వెళ్ళినప్పుడు తీస్తాను. ఏదైతే ఇప్పటిదైతే ఇది మీరు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి నా వీడియో నచ్చితే. నేను ఇలాంటివి ఇంకా చాలా తీసి మీకు చూపిస్తుంటాను. దేవుళ్ళు కూడా ఇక్కడైతే శివయ్య ఉన్నాడండి. ఫస్ట్ ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, మళ్ళీ మర్చిపోతారు. ఒక లైక్ ఇస్తే సపోర్ట్గా ఉంటుంది, వేరే వాళ్ళకు కూడా ఈ వీడియో వెళ్తుంది. శివయ్య చూడండి ఎంతో చక్కగా ఉన్నారు. మన రాజుగారు కూడా దర్శనం ఇస్తున్నారు చూడండి. మన రాజుగారు ఇక్కడ సమ్మక్క ఎదురుగా సారక్క ఉంటుంది. మీరు ఏమైనా మొక్కులు ఉంటే మీరు తీర్చుకోవాలంటే కనుక ఇక్కడికి వచ్చి తీర్చుకోవచ్చు. ఎందుకంటే మనకు టూ ఇయర్స్కి ఒకసారి అక్కడ వస్తుంది కదా. ఇక్కడ కూడా చాలామంది అక్కడికి వెళ్ళేంత లోపు ఏదైనా కోరికలు ఉన్నా నెరవేరినా చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ వచ్చి చేసుకుంటారంటే మీరు కూడా చేసుకుంటారని నేను ఈ విషయం చెప్తున్నాను. ఒడిబియ్యాలు పోస్తారు, పసుపు కుంకుమలు, బెల్లం, అది బంగారము ఏదైనా ఇక్కడ సమర్పించుకుంటారు. మీకు నచ్చితే మీరు కూడా వచ్చి చేసుకోవచ్చు. Please like, share, subscribe. ఇతరులు కూడా సమ్మక్క గుడి చెప్పండి, సూర్యభగవాన్ గుడి చెప్ప. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.